Yes, మేరా భాయ్ బోలా.
Ganesh Realty 50 lakhs.
50,77,777. Come on, అందరూ తాలియా. గణపతి బప్పా మోరియా.
51 lakhs PSK group.
51 lakhs PSPK Srikanth, 51 lakhs.
51,07,777 rupees.
51 lakhs 7,777, ₹51,07,777.
7,000.
Ganesh ఒకటోసారి 51,07,777 రెండోసారి.
ఒకటోసారి.
ఇంకా ఉన్నారా బాబు? Ready, count down ready. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1.
ఇప్పుడు నా గురించి వస్తే నేను గణేష్ అండి, Ganesh real estate, Khammam and Yellandu నుంచి. సో ఇక్కడ ఇది నేను రెండో సంవత్సరం. పోయిన సంవత్సరం కూడాను మైహోమ్ భుజా లడ్డు ఆక్షన్ 29 ల్యాక్స్కి గెలుచుకోవడం జరిగింది. ఇది మళ్ళీ ఇది రెండోసారి కంటిన్యూగా ఇది నాకు దక్కటము, నాకు నా ధైర్యానికి ఇది సంబంధించిందిగా భావించి దేవుడి దయ కృప నాకు ఉండాలని కోరుకుంటూ, నాకు మన మిత్రులందరికీ మైహోమ్ భుజాలో ఉన్న ప్రతి ఫ్లాట్ వారికి కూడాను ఈ లడ్డు ప్రసాదాన్ని నేను అందిస్తానండి. Thank you so much అండి.